హాయ్ అండి, ఇగో కీసరగుట్టకు వచ్చినాను కదా. ఇంకో దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ చెరువులో చూస్తే అయితే అన్ని తామర పువ్వులే. ఫస్ట్ టైం నేను చూడడము. అయితే ఇక్కడ చాలా ఉన్నవి, ఎంత బాగున్నాయో చూడండి. మొత్తం వైట్ కలర్ ఇక్కడ. సో నేనైతే ఇందులో ఇక్కడ అన్న ఉన్నాడు. అయితే ఒక రెండు పువ్వులు కోసుకుందామని అనిపిస్తుంది నాకు. ఫస్ట్ టైము నా చేతితో అయితే తామర పువ్వులు ఎప్పుడు తెంపలేదు, ఇదే ఫస్ట్ టైము. లోపలికి వెళ్ళి అయితే ఒక రెండు పూలు తెంపుకొని వస్తాను.
హాయ్.
అన్న ఒక ఫోన్ నాకు కూడా తెచ్చి. ఇగో అక్కడ ఉంది చూడు మేడం,
ఇదండి,
కింద ఉంది చూడు, కింద వాటర్ లో. అదే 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 ఇవ్వండి.
నేను తీయడమే ఫస్ట్ టైం అండి. మీరు
ఇటు ఇవ్వండి. ఆ అన్నకి అన్న ఇస్తాడు నాకు.
పాపా లోటస్ లో లోటస్.
అదే ఈమె కమర్ కాకడియా ఇటే అన్న.
పాపాజీ లోటస్ లో. పాపాజీ లోటస్ లో.
పోదాగని మారో వీడియో లాగా వెళ్తుంది. జాత్ హోయి జానే బోలే. అవి ఆ భింజే కొనే అంటే ఒక ఫ్లవర్ నాకు కూడా.
అమ్మ నేను ఇంకా తెంపలేనయ్యా, నేను ఫస్ట్ టైం వచ్చింది.
పింక్ కలర్
ఎక్కడండి? వేరే
అబ్బా ఇంత మంచి.
ఓ అంటే వచ్చే అందరు జంతువులు ఉంటాయి లోపల. జావు ఫుల్ నా బడియా దేఖనా బడియా నా బాబీ ఫోటో దిగారు.
పింక్ కలర్
చాలా డేర్ చేసి దిగినాను.
మేడం అట్లా డేర్ చేయొద్దు మీరు.
मार खाना बेचारे को आज లిటిల్ ఓ గ్యారింగ్
అన్న ఇవి స్విమ్మింగ్ వచ్చినా కానీ లోటస్ దాంట్లో చేయలేము.
చేయలేను మేడం.
చల్లోనానే చల్లోనానే.
చూస్తున్నావా
నాలేపి గ్లాస్. Pushpa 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 Pushpa.
అన్న? నాకు కొంచెం కింద ఏరియవా?
చిన్నకి పోతుంటే చిన్న ఏ
అన్నకి భయం భయం వేస్తుంది
చిన్న పోతుంది
ఎప్పుడన్నా చూసినావా? ఆరిపోతుంది.
40 రూపాయలు అన్న.
సో ఫైనల్గా తెంపేసినాను. నాకు కొంచెం ఇది ఇవ్వవా అన్న? ఏరి ఇవ్వవా? మా ఇంట్లో టబ్బులో పెట్టుకుంటా.
అబ్బా, ఎంత చల్లనే.
నాకు ఇట్లా తీసి ఇవ్వవా కొన్ని? నాకు ఒక 50 ఇవ్వవా?
ఎంత చల్లగా ఉంది లేకనా?
ఫోన్పే
చిన్న.
లక్కీ, ఇట్రా. రండి.
ఏ.
అన్న, నాకు
చిన్న.
ఓ, టెన్షన్ ఆడక, ఒక నిమిషం ఆగు. దా చిన్ను, చిన్ను.
ఏ.
దా చిన్ను.
ఇదో చిన్న.